Hello all, welcome to my channel. So guys, నేనైతే ఇక్కడ మా చిన్నోడి healthupdate అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకైతే ఇది ఫాస్ట్గా అయితే ఎఫెక్ట్ అవుతుంది. సో మనం చెప్పలేము ఎప్పుడు ఏ ఫీవర్ ఎలా వస్తుందో అనేసి. ఇదైతే మా చిన్నోడు ముందు రోజు అనమాట. వాళ్ళ డాడీ అయితే చాక్లెట్స్ తీసుకొచ్చారు వాడి కోసం. సో ముందు రోజు నైట్ అయితే అసలు చాలా యాక్టివ్గా చాలా బాగా ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ చాక్లెట్స్ తీసుకురాగానే పడుకున్నోడు కూడా లేచిపోయి మరి చాక్లెట్లు తినేయడానికి అయితే రెడీ అయిపోయాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ త్రీ చాక్లెట్స్ వాడివే అనేసి ఎవ్వరికి ఇవ్వనని చెప్పి దాచేసుకుంటున్నాడు. అండ్ ఈ చాక్లెట్ అయితే తీసుకొని అమ్మ తీయు అన్నట్టుగా నాకు ఇచ్చాడు అనమాట. నేను తీయలేదు కాసేపు వరకు, ఇంకెందుకులే అని చెప్పి వాళ్ళ డాడీ ఓపెన్ చేసి ఇచ్చారు. చక్కగా చాక్లెట్ అయితే తినేసాడు అనమాట. వాళ్ళ నాన్న అయితే అడుగుతున్నారు, నాకు కూడా ఇవ్వు డాడీ అంటే ఇవ్వను అని అయితే తలాడిస్తున్నాడు అనమాట. వాడికి ఇంకా స్పీచ్ కొంచెం డిలే కానీ అన్నీ అర్థమవుతాయి. సో చూసారు కదా, వాడికి ఏదైనా నచ్చిన స్నాక్ కానీ ఏదైనా నచ్చిన థింగ్ ఏదైనా వాడికి దొరికింది అంటే ఇలా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడు. డ్యాన్స్ అది చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తాడు ఆ థింగ్ని అయితే. ఇంకా డ్యాన్స్ చేసి చూపిస్తున్నాడు, నేను నీకు చాక్లెట్ ఇవ్వను వెళ్ళు అని చెప్తున్నాడు. సో నేను కూడా చాక్లెట్స్ అంత పెద్దగా ఇప్పుడైతే కొంచెం తగ్గించాను, స్వీట్స్ అవి కొంచెం డైట్ ఫాలో అవుతున్నా అని చెప్పేసి. ఇక్కడ వాళ్ళ నాన్న అడుగుతున్నారు చాక్లెట్ ఇమ్మని, అయితే నేను ఇవ్వను అని అయితే తలాడిస్తున్నాడు. అండ్ అంతా బాగుంది. ఆ నెక్స్ట్ డేకి చూసారా వాడి మొహం అయితే ఎలా అయిపోయిందో, కళ్ళు అవి బాగా లాగేసాయి అన్నమాట. ఫీవర్ అయితే వచ్చేసింది, అది వన్ నాట్ టూ ఫీవర్ అయితే వచ్చింది సడన్గా. అండ్ వామిటింగ్స్ అయితే అసలు ఆగలేదు, కంటిన్యూస్గా త్రీ వామిటింగ్స్ అయితే అయిపోయి. అండ్ మేమైతే ఇక్కడ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళి వచ్చామన్నమాట. తీసుకొని వెళ్ళి వచ్చాక ఇంట్లో వాడికి బాగా హీట్, ఓవర్ హీట్ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే హెడ్కి అప్లై చేశాను. ఇది first time first time apply చేసిందంతా మొత్తం అయితే ఆవిరిలాగా పీల్ చేసుకుందనమాట. అంత హీట్ ఉంది వాడికి. వాడికి హాస్పిటల్కి వెళ్ళొచ్చాక కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అది తగ్గింది కాబట్టి కొంచెం యాక్టివ్ అయ్యాడు. లేకపోతే అలా ఫీవర్తో కొంచెం వీక్గా పడుకుంటూనే ఉన్నాడు. అండ్ వాడికైతే నేను ఇక్కడ టాయ్స్ అవి ఇస్తూ కొంచెం నేను కూడా యాక్టివ్గా ఉంచడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు డల్గా ఉండి మనం కూడా అలా బాధపడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా అంటే డల్నెస్ అయితే ఫీల్ అవుతారు కదా, అది మనకి అసలు బాగోదు, మంచి పద్ధతి అయితే కాదు. సో నేను ఇక్కడ అయితే వాడికి యాక్టివ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. వాడు కొంచెం పర్లేదు యాక్టివ్గానే ఉన్నాడు అని అయితే నాకు అనిపించింది. ఇంకా మెల్లగా ఆయిల్ అది రాసి కొంచెం ఫీడ్ అది అంటే వాడు బాటిల్ ఫీడింగ్ చేస్తున్నాడు. సో బాగా అయితే తాగేసి కొంచెం బ్రెడ్ బ్రెడ్ అయితే పెట్టమన్నారు డాక్టరు. టూ డేస్ అయితే రైస్ అలా తగ్గించండి, అని అయితే చెప్పారు. అది కూడా మేము మార్నింగ్ అయితే వెంటనే హాస్పిటల్కి చాలా ఎండలో అయితే తీసుకెళ్ళాము.
ఇంకా నా చెప్పులు అయితే అదే టైంలో తెగిపోయాయి అనమాట. కా ఉత్తి కాలుతోనే నడుచుకొని ఎండలో ఎలా వెళ్ళానో నాకు కూడా అర్థం కాలేదు. మా వారైతే నా కోసం ఒకసారి ఆయన చెప్పులు ఇచ్చి నువ్వేం నడుస్తావులే అని చెప్పి ఇచ్చారు. అండ్ నేనైతే సెకండ్ టైం నేను ఉత్తిగా నడిచాను అనమాట. అండ్ డాక్టర్ అయితే ఒక టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచుకోండి, తర్వాత వీలైతే టెస్టులు చేసి మనమైతే అడ్మిట్ చేసుకుందాము ఒకవేళ తగ్గకపోతే అని చెప్పారు. చూసారా ఇక్కడ వన్ నాట్ వన్ ఫీవర్ ఉంది. అండ్ ఇదైతే నేను ఈవినింగ్ అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళామన్నమాట. మార్నింగ్ గవర్నమెంట్ హాస్పిటల్కి అండ్ ఈవినింగ్ అయితే ప్రైవేట్ హాస్పిటల్కి ఒకసారి చూపించాము. ఈవినింగ్ కూడా అసలు వచ్చేసింది, తగ్గినట్టే తగ్గి అని చెప్పేసి. ఇక్కడ టెన్ కేజెస్ అయితే ఉన్నాడు. మొత్తం సిరప్లు అంటే ఫీవర్కి వామిటింగ్స్కి సిరప్స్ అయితే ఇచ్చారు. సో నేను అవే ఇప్పుడు వాడుతున్నాను. అండ్ వాడుతూ ఉంటేనే కదా కొంచెం తెలిసింది, పర్లేదు వాడి హెల్త్ అయితే కొంచెం క్యూర్ అవుతుంది అని అయితే అనిపిస్తుంది. అంటే వాడికి కొంచెం తగ్గింది అన్నప్పుడు చాలా యాక్టివ్ అయిపోతున్నాడు. మళ్ళీ ఒకేసారి సడన్గా అయితే ఫీవర్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. హై ఫీవర్లో అయితే వచ్చేస్తుంది. సో మీరు కూడా మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా ఎండలో అది అక్కడ అంటే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, మనకు కూడా తెలీదు. పిచ్చి పిచ్చిగా అంటే టాయిలెట్స్లో అలా చేయి పెట్టడం అవి చేస్తూ ఉంటారు. సో వాటి వల్ల కూడా మనకి వైరల్ ఫీవర్స్ అనేవి వస్తాయి. అండ్ ఇక్కడైతే ఈ టానిక్ మార్నింగ్ నైట్ ఆఫ్టర్నూన్ కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే త్రీ డేస్ అలా యూస్ చేయమన్నారు. రిజల్ట్స్ అయితే ఓకే. ఇంకా ఈరోజు సెకండ్ డే కాబట్టి వాడు కొంచెం యాక్టివ్గా అయితే ఉన్నాడు. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఫస్ట్ డే అంటే వాడికి ఫీవర్ వచ్చిన ఈవినింగ్ అనమాట. కొంచెం యాక్టివ్ అయ్యాడు, ఫీవర్ తగ్గింది అంటే మధ్యాహ్నం పడుకొని లేచి వామిటింగ్స్ అన్నీ అయిపోయాక పడుకొని లేచి ఒక బిస్కెట్ తిన్నాడు అండ్ అలాగే బ్రెడ్ కూడా తిన్నాడు. నేను ఇక్కడైతే ఆడిస్తున్నాను వాడిని. ఈ కాకి ఎప్పుడు చూడు వాడికి ఏ స్నాక్స్ ఇచ్చినా ఆ కాకి వస్తూనే ఉంటుంది. కానీ వీడు మాత్రం దానికి పెడదామని ట్రై చేస్తాడు, బట్ అది ఎగిరిపోతూ ఉంటుంది. వీడు భయపడుతూ వెనక్కి అయితే వచ్చేస్తాడు అనమాట. సో ఎంత చేసినా కూడా మన పిల్లల కోసమే అంటే చాలా కేర్గా ఉండాలి. అసలే ఇంకా రైనీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా కేర్గా అయితే ఉండాలి చిన్నపిల్లల దగ్గర మాత్రం. అండ్ నాకు వాడు నా సిచ్యువేషన్లో చూసేసరికి అయితే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండే పిల్లాడికి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగే కొంచెం చాలా బెటర్ అయ్యాడు. చూసారా పౌడర్ అంతా తీసి పడేసి ఆడేసుకుంటున్నాడు అనమాట తెగ. ఇంకా తగ్గేదేలే మమ్మీ, నేను బ్యాక్ టు నాటీ అని చెప్పినట్టుగా చూస్తున్నాడు. అండ్ గైస్ ఇక్కడితో అయితే వీడి healthupdate అయితే అయిపోయింది. సో నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే ఎవరైనా ప్లీజ్ గైస్
తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the vlogs అయితే మా చిన్నోడితో నేను ఎక్కువ ఉంటాను కాబట్టి సో వాడితో మంచి మంచి వ్లాగ్స్ అవి తీస్తూ ఉంటాను. సో నేను మీకు అవన్నీ షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.